Hey hi hello welcome back to our channel Poojitha Bhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. సో ఎస్, ఇవాళ వీడియో ఏంటి అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో మా ఇంటి ఇలవేల్పు జాతర అనమాట. తిరునాల, మేము తిరునాల అంటాము. సో ఆ వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్లో మొత్తం 2 days video అయితే ఉంది. సో జాతర అంటే బిఫోర్ డే, ఆ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 6-7 వరకు జాతర ఉంటుందన్నమాట. సో ఇవాళ మార్నింగ్ అయితే మా ఇలవేల్పు ఏపూరు ఎల్లమ్మకి అభిషేకం అయితే అయ్యింది. అదంతా కూడా మార్నింగ్ అందరూ ఊర్లో వాళ్ళందరూ వెళ్ళాక అప్పుడు అభిషేకం అయితే అయిపోయింది. అభిషేకం అయ్యాక ఇంకా ఊరేగింపు అనమాట. ఏపూరు ఎల్లమ్మ అమ్మవారిని అండ్ పోతురాజుని అక్కడ ఒక ఆయన తల మీద ఎత్తుకున్నారు కదా పోతురాజు. సో అభిషేకం అయిపోయాక అమ్మవారి విగ్రహాన్ని ఇంకా ఊరంతా ఊరేగిస్తారనమాట. ఇలా డ్రమ్స్తో, డ్యాన్సెస్తో, భజనలతో ఇలా నార్మల్గా ఎత్తుకునే వాళ్ళు ఈసారి ఇలా ట్రాక్టర్కి ఫ్రంట్ సైడ్ అంతా కూడా కట్టేశారనమాట. అమ్మవారిని ఒక ఉయ్యాల్లో కూర్చోబెట్టి అంతా సెట్ చేశారు. వీడియోలో కనిపిస్తుందో లేదో క్లియర్గా మరి. ఇంకా ఊరేగింపులో ఇంటింటి దగ్గరికి వచ్చినప్పుడు మనం అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకొని అక్కడ పూజ చేసుకుంటామన్నమాట. ఇంకా అంతా అయిపోయింది. పిల్లలందరూ బయట వచ్చారనమాట. పిల్లల ఎగ్జైట్మెంట్ ఏంటంటే ఆ డ్రమ్స్ ఉన్నాయి కదా, ఆ డప్పుల సౌండ్కి బయట వచ్చారు. ఇంకా పూజ అంతా అయిపోయింది. మంచిగా పిల్లలందరూ ఎంజాయ్ చేస్తున్నారు. మీరు ఇందాక మా ఇంటి ముందర వ్యూ చూస్తే అర్థమైపోతుంది, పిల్లలంతా ఒక చోట గ్యాదర్ అయ్యి ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఆ రోజు నైట్ అనమాట. ఇక్కడ లైట్స్ అన్నీ ఉన్న చిన్న టెంపుల్ లాగా ఉంది కదా, అది గంగమ్మ అనమాట, నడివీధి గంగమ్మ. సో మేము గంగమ్మ ఏపూరి ఎల్లమ్మ ఇద్దరికి కూడా ఒకే రోజే బోనాలు అదే పొంగల్ పెట్టుకుంటాం అనమాట. ఇక్కడ ఇంకా నైట్ అంతా ఇక్కడ ఈ ప్లేస్లో భజన చేస్తారు, డ్యాన్సులు వేసేవాళ్ళు. డ్యాన్సులు అంటే డ్యాన్సులు కాదు, భజనలు, డ్రమ్స్, పిల్లలంతా గెంతులేస్తూ అలా ఉంటారనమాట. అందరూ ఊర్లో వాళ్ళు వచ్చి చూస్తారు. అక్కడ లైటింగ్స్లో ఉన్నది ఏంటి అంటే చాందిని బండి అనమాట. జాతర అప్పుడు అలా బండి కడతారు ఊర్లో అందరూ కలిసి. ఇక్కడ మా ఊర్లో చిన్నగానే జరుగుతుంది, Kalikiri లో పెద్ద జాతర అనమాట, ఎల్లమ్మ జాతర. సో మా ఊర్లో జరిగే రోజే అక్కడ కూడా అనమాట. ఇంకా మేము ఇక్కడ చూసుకొని నెక్స్ట్ డే అయితే అక్కడ అమ్మవారి దర్శనానికి వెళ్ళి ఆ జాతర లైక్ ఎగ్జిబిషన్లా ఉంటుంది, అక్కడికంతా వెళ్తామన్నమాట. ఇది మాకు ఇంటి ముందరే కాబట్టి పిల్లలు మాటి మాటికి వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం ఇలా జరిగింది. నైట్ అంతా అసలు నిద్ర ఉండదన్నమాట. నైట్ 2కి అమ్మవారి గంగమ్మకి పొంగల్ పెట్టామనుకోండి, మళ్ళీ మార్నింగ్ 4-5 ఓ క్లాక్ అంతా ఏపూరు ఎల్లమ్మకి పొంగల్ పెడతాం. తర్వాత కోళ్ళు పొటేలు బలిచ్చే వాళ్ళు బలి ఇచ్చేస్తారు. ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి ఇంకా అన్నీ వండేసుకొని తినేయడమే, అక్కడితో ఫెస్టివల్ అయిపోతుంది. ఇంకా మా హోమాని ఇందాక ఒక క్లిప్ చూపించాను కదా వైట్ డ్రెస్లో. మార్నింగ్ ఏంటి అంటే ఏపూరు ఎల్లమ్మ టెంపుల్కి తీసుకెళ్దాము, ఫస్ట్ టైం కదా హోమాకి వెళ్దాం అనుకున్నాను. తను లేస్తేనే వెళ్దాం అనుకున్నా, లేచింది. కానీ చాలా స్లీపీ మోడ్లో ఉందన్నమాట. నైట్ అంతా కొంచెం డిస్టర్బెన్స్గానే ఉన్నిందనమాట నిద్ర అంతా కూడా. సో ప్లేస్ చేంజ్ అయింది ఫస్ట్ థింగ్. ఇంకా మేము తిరుపతి నుంచి ఊరు వెళ్ళాం కదా, ప్లేస్ చేంజ్ అయింది. ఇంకా సౌండ్స్ మా ఇంటి ముందరే అనమాట గంగమ్మ గుడి ఉండేది. సో ఆ సౌండ్ ఎక్కువ, డప్పుల సౌండ్, ఈ సౌండ్స్. ఇంకొకటి ఏంటి అంటే ఇంట్లో కొంచెం డిస్టర్బెన్స్ సౌండ్సే అనమాట. ఇంకా నైట్ అంతా అమ్మ వాళ్ళు పొంగల్ ప్రిపేర్ చేసుకోవడం, అమ్మవారికి కావాల్సినవన్నీ సర్దుకోవడం, రెండు టెంపుల్స్కి వెళ్ళాలి కదా ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా ఆ సౌండ్స్, అమ్మ వాళ్ళు పొంగల్ వండుకోవడం, ఆ లైటింగ్, ఇంట్లో రిలేటివ్స్ అవన్నీ కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉన్నాయన్నమాట. నార్మల్గా ఎప్పుడు తను ఎప్పుడు నిద్రలో లేపినా కానీ యాక్టివ్గా లేచేది. ఆ రోజు కొంచెం స్లీపీగా ఉన్నిందనమాట. అయినా కూడా సరే టెంపుల్ దగ్గరికి వెళ్తే యాక్టివ్ అయిపోతుందని తీసుకెళ్ళినాను. అక్కడ టెంపుల్ దగ్గర ఏం కానీ నేను క్యాప్చర్ చేయలేదు, ఫుల్ రష్ ఉండే ఆడ. మంచిగా దేవుడు దర్శనం చేసుకొని ఇంకా అమ్మ వాళ్ళు పొంగల్ ఇవన్నీ కూడా పెట్టారు కదా, అవన్నీ కూడా పెట్టేసుకొని ఇంక ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. పొటేలు అండ్ కోళ్ళు బలి ఇచ్చేవాళ్ళు కోళ్ళు, పొటేలు బలి ఇచ్చేవాళ్ళు పొటేలు ఇవన్నీ. సో అక్కడితో టెంపుల్ అయిపోయింది. ఇంకా తినడం స్టార్ట్ అవుతుందన్నమాట, తినడం ఫంక్షన్. సో ఇంకా అమ్మ అన్నీ వండుతున్నారనమాట. రిలేటివ్స్ కూడా చెప్పాము ఆఫ్టర్నూన్ లంచ్కి ఇక్కడికి రమ్మని చెప్పి. సో తిరునాళ్ళు కదా అని ఇంకా అమ్మ అక్క నేను కూడా కొంచెం హెల్ప్ చేశాను అనుకోండి. అవన్నీ కూడా చేస్తున్నారు బయట ఒక స్టవ్ లాగా పెట్టేసి. ఇంట్లో చేయడానికి కష్టం, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేయాలంటే ఇంట్లో చేయలేరు, అందుకని ఇంటి బయట చేస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ ఏంటి, మీరు తిరునాళ్ళకి అదే జాతరకి కేక్ కట్ చేస్తారా అని డౌట్ రావచ్చు. మా బావ బర్త్డే అనమాట యాక్చువల్లీ ఇవాళ. తిరునాళ్ళ మా బావ బర్త్డే అన్నీ ఒకే రోజు వచ్చేసాయి. ఇంకా కేక్ కటింగ్ అయితే చేద్దామని తీసుకొచ్చాం, సింపుల్గానే చేసామన్నమాట. మా బావ వద్దు అన్నారు. ఇంకా పిల్లలు అందరూ ఉన్నారు కదా, సో పిల్లలు ఉన్నప్పుడు మన బర్త్డేస్ ఏదన్నా అకేషన్స్ ఉన్నప్పుడు మన కోసం కాకపోయినా పిల్లల కోసం డెఫినెట్గా సెలబ్రేట్ చేస్తాము. మనకన్నా వాళ్ళకి ఎక్కువ ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఇక్కడ పిల్లలు కొంచెం గ్యాంగ్ ఎక్కువే ఉన్నారు చూడండి. రౌండ్ అప్ చేసేసారు యాక్చువల్లీ కేక్ని. బర్త్డే మా బావదా లేదంటే పిల్లలదా అన్నట్టుంది. ఇంకా ధ్రువంత్ అస్సలు ఒప్పుకోవట్లేదు, ధ్రువంతే కేక్ కట్ చేయాలంట. పిల్లలు ఇంట్లో ఉంటే అంతేనండి, సరదా సరదా గడిచిపోతాయి అన్నీ కూడా. ఇంకా పిల్లలంతా కటింగ్ చేసేసి తినేసారనమాట. బర్త్డే ఒకరిదైతే ఎంజాయ్మెంట్ ఇంకొకరిది. ఇంకా అలా కేక్ కటింగ్ అయిపోయింది. పిల్లలందరూ కూడా మంచిగా కూర్చున్నారనమాట. ఇంకా ఫుడ్ కూడా వద్దన్నారు. కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ ఇలా టైం స్పెండ్ చేసేసారు. ఇంకా ఈలోపు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. సో కలర్ రైస్ చేశారు, వైట్ రైస్, ఇది మటన్ బ్లడ్ ఫ్రై అనమాట. ఎంతమందికి మటన్ బ్లడ్ ఫ్రై ఇష్టమో చెప్పండి. మేము ఇలా పౌడర్గా చేసుకుంటాం, కొంతమంది క్యూబ్స్గా కూడా ఫ్రై చేస్తారనమాట. ఇంకా మటన్ కూర, రైతా, ఇది చికెన్ ఉడుకుతుంది. ఇది నాటు కూడా లేదంటే షాప్లో కూడా నాకైతే ఐడియా లేదు.
సో ఇన్ని ఐటమ్స్ అయితే చేసామన్నమాట. ఇంకా కొన్ని చూపించలేదు నేను. సో కొన్ని అప్పటికి అయ్యాయి, అవి మాత్రం క్యాప్చర్ చేసేసాను. మంచిగా తినేసి అందరం ఇంకా చెప్పాను కదా Kalikiriలో మెయిన్ జాతర అని, అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా ఫ్యామిలీ అంతా పిల్లల్ని తీసుకొని, ఇంకా పిల్లలు ఏంటంటే దేవుడి దగ్గరికి దర్శనానికని కాదు, ఎగ్జిబిషన్ లాగా ఉంటుంది అనమాట తిరునాళ్ళంతా చూడ్డానికి. పిల్లలందరూ ఉన్నారు కదా, అందరినీ కాసేపు ఆడించుకొని కొన్ని టాయ్స్ తీసుకుందామని మా గ్యాంగ్ చూడండి ఎంతమంది వెళ్తున్నాము. ఏంటి నడిచి వెళ్తున్నామంటే అక్కడ ఫుల్ అసలు రష్ అనమాట, అసలు ట్రాఫిక్ ఎక్కువ, వెహికల్స్ అలో చేయట్లేదు. సో ఒక చోట కార్లన్నీ పార్క్ చేసి దగ్గరలో కొంచెం అవతల పార్క్ చేసి నడిచి వెళ్తున్నాం అనమాట. ఇది దేవుడు టెంపుల్, Kalikiri యల్లమ్మ టెంపుల్ అనమాట. ఇంకా టెంపుల్లోకి వెళ్ళే అసలు లేదు, రష్ ఎంత ఉందో. రష్ పక్కన పెడితే పిల్లలందరినీ తీసుకెళ్ళి అంతసేపు లోపల కష్టమేమో అని చెప్పి బయటే కొబ్బరికాయ కొట్టుకొని, ఇంకా ఇక్కడ ఎవరో వేషం వేసింటే మా గోవర్ధన్ వెళ్ళి డబ్బులు ఇచ్చి మరీ వాళ్ళని వీడియో తీసుకొచ్చాడనమాట. ఇంకా దేవుడి దర్శనానికి ఇంకా 1 వీక్ అంతా ఉంటుంది జాతర, కొంచెం రష్ తగ్గినప్పుడు అప్పుడు వెళ్దామని చెప్పి బయట కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా జాతరలోకి వచ్చేసామన్నమాట, అదే ఎగ్జిబిషన్లోకి. సో ఇవి ఎంతమంది గుర్తున్నాయి? చిన్నప్పుడు అయితే నేను ఎవ్రీ తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు ఇలా అచ్చులు వేయించుకునేదాన్ని. సో ఇప్పుడు కూడా చూస్తే వేయించుకోవాలంటే మా అక్క తిడుతోందనమాట, ఇంకా ఏమైనా చిన్నపిల్లల అలాంటి అసలు కలర్స్ అవి వేసుకోకూడదు, అవన్నీ కెమికల్స్ అని తిడుతోందనమాట. కానీ అవన్నీ ఒక స్వీట్ మెమరీస్ లాగా చిన్నప్పటి జ్ఞాపకాలు. జాతరలో బాగా తిరిగేసి పిల్లలకు కావాల్సిన టాయ్స్ అన్నీ తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. అక్కడ ఏం అసలు క్యాప్చర్ చేయలేదు. యాక్చువల్లీ జాతరలో అన్ని షాప్స్ అన్ని క్యాప్చర్ చేయాలనుకున్నా కానీ పిల్లల్ని తీసుకెళ్ళాం కదా, వెళ్ళిన ప్రతి షాప్ దగ్గర ఎవరో ఒకరు ఆగిపోయి ఏడవడం అనమాట. ఒక షాప్ దగ్గర ఒకరు నిల్చొని ఏడుస్తారు, ఇది కావాలి అది కావాలి అని. ఫన్నీ థింగ్ ఏంటి అంటే ఇక్కడ వీళ్ళు తీసుకున్న బొమ్మలన్నీ ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఉన్నవే అనమాట. మళ్ళీ ఉన్న బొమ్మలే మళ్ళీ కావాలని ఏడుస్తున్నారు. సో కొన్ని అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడ చాలా బ్యాండ్స్ క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఇలాంటి ఎగ్జిబిషన్స్లో అదే జాతరలో ఏంటంటే ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఒక చోటగా ఉంటాయి, కొంచెం తక్కువ ప్రైస్కే ఉంటాయి బయట ఫ్యాన్సీ స్టోర్ కంటే కూడా. సో అందుకని చెప్పి కొన్ని ఎక్కువగా పర్చేస్ చేసామన్నమాట. మెయిన్గా ఇవి ఇన్ని తీసుకోవడానికి రీజన్ ఏంటి అంటే ధృతి ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది కదా, సో తన కోసమే మెయిన్గా ఎక్కువ తీసుకున్నాము. సో పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటి అంటే వాళ్ళకి ఎన్ని ఈరోజు వేసి మార్నింగ్ వేసి పంపిస్తే ఈవినింగ్ వచ్చే టైంకి ఆ బ్యాండ్స్ ఉండవు అనమాట. అండ్ కొన్ని డిఫరెంట్గా ఉన్నాయి కదా, ఎప్పుడు వేసే బ్యాండ్స్ ఎందుకని చెప్పి ఇలా ధృతి కోసమే మెయిన్గా ఎక్కువ షాపింగ్ చేసామన్నమాట, నేను అక్క అన్నీ కూడా. సో ఫైనల్గా మా Kalikiri యల్లమ్మ జాతర ఇలా జరుగుతుంది అనమాట. ఇది నేను చూపించింది చాలా తక్కువ, చాలా బాగా జరుగుతుంది Kalikiriలో ఇంకా. సో నెక్స్ట్ టైం మేబీ నేను Kalikiriకి వెళ్తే అక్కడంతా క్యాప్చర్ చేసి మీతో షేర్ చేయాలనుకుంటున్నా. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.